Hi friends, welcome back to our channel. Finally మేము ఎంతగానో ఎదురు చూసిన మా vedhaksha birthday అయితే వచ్చేసింది. ఇంక ఇది వచ్చేసి అయితే బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది మీ అందరికి కూడా అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే బ్యానర్ అనేది కట్టేసాము, చుట్టాలు వచ్చే వాళ్ళకి దారి తెలియాలని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత మేము అందరం అయితే ఇక్కడ కూరగాయలు అనేవి కట్ చేస్తున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే తీసుకొని ఇంక ఈ విధంగా అందరం కలిసి చక్కగా పనులు అయితే చేస్తున్నమాట. ఇంక ఈ లోపల డెకరేషన్ వాళ్ళు కూడా అయితే వచ్చారు. ఇంకా వాళ్ళేమో డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఫంక్షన్ రోజు మార్నింగే ఫుల్గా వర్షం అయితే వచ్చేసింది. ఇంకా మేమందరం అయితే చాలా కంగారు పడ్డాము, ఏంటి ఫంక్షన్ చేసుకుంటున్నాం వర్షం ఏంటని చెప్పేసి. ఇంకా దేవుడి దయ వల్ల ఫంక్షన్ టయానికి అయితే వర్షం అనేది ఆగిపోయింది. ఇంకా ఆ తర్వాత అందరం కూడా చక్కగా పనులు అయితే చేసేసుకున్నాము. ఇంకా మళ్ళీ వర్షం అనేది అయితే రాలేదు. ఇంకా మేము కూరగాయలు అన్నీ కూడా కట్ చేసేసి ఇంకా వంట ఆయనకి అయితే ఇచ్చేసాము. ఇంక ఈ లోపల మాకు టిఫిన్ కూడా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఇంక మేము అందరం చక్కగా కూర్చొని టిఫిన్లు అయితే కంప్లీట్ చేస్తున్నామన్నమాట. ఇంక ఈ లోపల డెకరేషన్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న ప్లేస్ కాబట్టి మేము చూసిన డెకరేషన్ని ఇంకా ఈ విధంగా అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగా అయితే వచ్చింది అవుట్పుట్ అనేది. మా అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా 9 కల్లా అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఫంక్షన్ కోసం అని చెప్పేసి మేము అందరం అయితే రెడీ అయిపోతున్నాము. ఇంకా ఫంక్షన్కి మేము అందరం అయితే శారీస్ కట్టుకోవాలి అని అనుకున్నాం అన్నమాట. ఇంకా అందరం రెడీ అయ్యి చక్కగా శారీస్ అయితే కట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ నేను మా పిన్ని కలిసి అయితే కొన్ని photos అయితే దిగుతున్నమాట. ఇంకా మా మరదలు కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మా మరదలకైతే జడ అనేది వేస్తున్నాను. ఇంక ఈ లోపల చుట్టాలు కూడా అయితే వచ్చేసారన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇంకా టీలు, టిఫిన్లు అలాగే వాటర్ అయితే ఇస్తున్నాము. ఇంకా మా పెద్ద అత్తయ్య పెద్ద మావయ్య కూడా అయితే వచ్చేసారు. ఇంకా మా పెద్ద అత్తయ్య లేట్గా వచ్చినా కానీ లేటెస్ట్గా పని అయితే చేసేస్తుందన్నమాట. ఇంక ఇక్కడేమో గార్లికి పిండి అయితే అందుట్లో వేసేసి రుబ్బేస్తుంది చక్కగా. ఇంకా ఫంక్షన్ అనేటప్పటికి మామూలు హడావిడి ఉండదు కదా ఫ్రెండ్స్. ఇంకా వచ్చేవాళ్ళు అయితే వస్తున్నారన్నమాట. ఇంకా మేమేమో రెడీ అయ్యేవాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంక ఈ లోపల మా నానమ్మ వాళ్ళు కూడా అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళైతే చక్కగా కూర్చున్నారు. ఇంకా ఫైనల్గా చైర్ కూడా అయితే వేసేసారు. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇంక ఈ విధంగా ఉంది డెకరేషన్ అనమాట. ఇంకా మా తమ్ముడు, మా మరదలు అలాగే మా బుడ్డి తల్లి అందరూ అయితే ఇంకా ఫంక్షన్ కోసం అయితే రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి బోర్లు అయితే ఎగరేస్తున్నారన్నమాట. ఇంకా చెప్పాను కదా మార్నింగ్ వర్షం వచ్చేసిందని చెప్పి, ఇంకా వర్షం తగ్గితే బూర్లు వేస్తామని చెప్పేసి ఇంకా మా అత్తయ్య అనుకున్నదంట. ఇంకా దానికోసం వర్షం అనేది ఆగిపోయిందని ఇంకా అప్పటికప్పుడు బూర్లు అయితే వేసి ఇంకా బూర్లు అయితే పైకి అనేది వేస్తున్నారు. ఇక్కడ మా తమ్ముడు మా మరదలు కలిసి అయితే ఇంకా పైకి 3 సార్లు అయితే వేయాలంట. ఇంకా అలా వేసినప్పుడు పేరెంటాలు అందరూ కూడా ఆ బూర్లను అయితే పట్టుకోవాలంట. ఇంకా 3 సార్లు అయితే వేసేసారు. ఇంక ఈ విధంగా ఈ బూర్లు వేసే సెక్షన్ అయితే అయిపోయింది. ఇంక ఈ లోపల చుట్టాలందరూ కూడా అయితే వచ్చేసారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా చైర్స్ వేస్తే అందుట్లో అయితే కూర్చున్నారు. ఇంక ఈ లోపల ఫోటోగ్రాఫర్ కూడా అయితే వచ్చేసారు. ఇంకా ఆయనేమో లైటింగ్ అవన్నీ అయితే సెట్ చేసుకుంటున్నారన్నమాట.
ఇంకా మా తమ్ముడు, మా బుడ్డి తల్లి, అలాగే మా మరదలు అయితే చక్కగా మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళైతే స్టేజ్ అనేది ఎక్కేశారు. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నారు కదా ఫ్రెండ్స్. మీరందరూ కూడా మా తమ్ముడిని, మా మరదల్ని, అలాగే మా బుడ్డి తల్లిని కూడా అందరూ బ్లెస్ చేయండి. ఇంకా మా తమ్ముడు, మా మరదలు అయితే చక్కగా కొన్ని photos అయితే దిగేశారు. ఇంకా ఆ తర్వాత అయితే cake cutting అనేది ఇక్కడ కంప్లీట్ చేస్తున్నారన్నమాట. ఇంకా ఎందుకంటే నెక్స్ట్ కట్ చేద్దామంటే చుట్టాలందరూ వచ్చేసారు కదా, ఇంకా అందరూ కూడా photos దిగాలని చెప్పేసి ఇంకా ఫస్ట్ cake cutting అనేది అయితే చేసేసారు. ఇంకా మా బుడ్డి తల్లి అయితే చక్కగా బర్త్డే పాట పాడుతుంటే చక్కగా క్లాప్స్ అయితే కొడుతుందన్నమాట. ఇంక cake cutting అనేది అయిపోయాక ఇంకా ఫోటో సెక్షన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వరుసగా అక్షింతలు వేసి మా vedhakshaను అయితే ఆశీర్వదిస్తున్నారనమాట.
ఇంకా ఫంక్షన్ హడావిడి అయితే మాత్రం మామూలుగా లేదనమాట. ఇంకా photos దిగే వాళ్ళేమో photos దిగుతున్నారు, ఇంకా భోజనం చేసే వాళ్ళేమో భోజనం చేస్తున్నారు. ఇంకా భోజనాల్లో కూడా చాలా స్పెషల్స్ అయితే పెట్టాము. ఇంకా అవి ఏమీ కూడా నేను వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే నేను రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే కాడ అయితే కూర్చున్నాను, దానివల్ల వీడియోస్ని అయితే ఎక్కువ తీయలేకపోయాను. ఇంకా ఫైనల్లీ మా vedhaksha birthday celebrations అయితే ఇలా కంప్లీట్ అయినాయి అనమాట. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. మా ఇంట్లో ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా బాగా అయితే జరిగింది. వచ్చిన చుట్టాలందరూ కూడా భోజనాలు అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా బాగా చేశారు అని చెప్పేసి అని అన్నారు. మేమందరం అయితే ఇంక నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ. ఫైనల్గా ఎటువంటి డిస్కషన్స్ కానీ ఏమీ లేకుండా చాలా పీస్ఫుల్గా అయితే జరిగిందనమాట. ఇంకా ఈ విధంగా మా vedhaksha birthday celebrations అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మా vedhaksha బర్త్డేకి చాలా రిటర్న్ గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. ఇంకా అవి ఏం వచ్చినాయి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఆ వ్లాగ్ కనుక మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.